ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మద్యం తయారు చేసే ఫ్యాక్టరీల్ని, 5 ఫ్యాక్టరీల్ని, మూసివేసిన ఫ్యాక్టరీల్ని ఈయన తాబేదారులు కొనుగోలు చేశారు. ఆ తాబేదారుల్లో మొదటివాడు ఇప్పుడు మన పార్లమెంటుకు వైసీపీ అభ్యర్థిగా వస్తున్న విజయసాయి రెడ్డి. 13 రూపాయలకి క్వార్టర్ బాటిల్ తయారు చేసి విషపూరితమైన మద్యాన్ని ఇవాళ 200 రూపాయలకి అమ్ముకుంటూ ఉన్నారు. అదేవిధంగా రెండవ మద్యం ఫ్యాక్టరీ సజ్జల రామకృష్ణారెడ్డికి కర్నూలులో ఇచ్చారు. అదేవిధంగా కడపలో మూడవ ఫ్యాక్టరీ అవినాష్ రెడ్డికి ఇచ్చాడు. నాలుగవ ఫ్యాక్టరీ తిరుపతిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇచ్చాడు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అనేటువంటి రాజంపేట ఎంపీ గారికి ఇచ్చాడు. ఈ 5 ఫ్యాక్టరీలు ఐదుగురు, అందరికీ 2 కళ్ళుంటే జగన్మోహన్ రెడ్డికి 5 కళ్ళు. ఈ 5 కళ్ళు 5 ఫ్యాక్టరీలు, 5 ఫ్యాక్టరీల్లో మద్యాన్ని తయారు చేసి విషపూరితమైన మద్యాన్ని మనకు అమ్మి మన అవయవాల్ని, మన ప్రాణాల్ని దోచుకుంటున్నటువంటి ఈ ఐదుగురిని ఈరోజు ఆయన కనుసన్నల్లో మెలిగేటట్టు చేసుకున్నాడు. మొదటి సంవత్సరం మద్యం కుంభకోణంతోనే లక్షల కోట్లు దోచుకున్నాడు. మరి ఒక్క అవకాశం అన్న రెండవ సంవత్సరం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జల వనరులన్నీ కూడా ఆయనకి దాసోహం అన్నాయి. ఎక్కడ దొరికినా ఇసుక, ఎక్కడ ఉన్న వాగులు, ఎక్కడ ఉన్న నదులు, ఎక్కడ ఉన్నటువంటి ఇసుక మొత్తం ఆయనకి చెందిపోయింది. ఎక్కడ కూడా ఇసుక ఇవాళ మామూలు పరిస్థితుల్లో దొరికే పరిస్థితి లేదు. ఆ ఒక్క మాటకి ఫలితం ఇవాళ లక్షల కోట్ల దోపిడీ అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇంత దోపిడీదారుని మళ్ళీ అవకాశం ఏమని చెప్పి మీ దగ్గరకు వస్తున్నారు, మళ్ళీ ఒక అవకాశం ఏమంటున్నారు. ఇక ఏమీ మిగలలేదు. ఇక ఏమిస్తే ఆ ఒక్క అవకాశం ఎందుకో నాకైతే తెలియదు, కానీ ఏమైనా కోస్తా తీరంలో ఉన్న సముద్రాన్ని కూడా మింగడం తప్ప ఇంకా వేరే ఏమీ లేదు. ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ జగన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించకపోతే రేపటి తరానికి భవిష్యత్తు లేదు, ఇప్పటి మనకు మంచి ఆలోచన లేదు, భవిష్యత్తు లేదు అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. అటువంటి పద్ధతుల్లో పరిపాలన నేను 40 సంవత్సరాల నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాను. స్వర్గీయ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి స్వర్గీయ రాజశేఖర రెడ్డి, స్వర్గీయ రోసయ్య గారు, ఇప్పటి కిరణ్ కుమార్ రెడ్డి గారు, నలుగురు ముఖ్యమంత్రులతో పనిచేసిన నాకే ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలనని ఈ ప్రజాస్వామ్యంలో చేయవచ్చా అనేటువంటిది నాకు కూడా అనుమానం వస్తుంది, ఆలోచన వస్తుంది.